Hi guys, welcome to our channel Abhi the OG. గత 10 రోజుల నుండి ఈ ఛానల్లో వీడియోస్ అసలు రావట్లేదు. కామెడీకి అలవాటు పడిపోయిన మీరు ఈ ఛానల్ నుండి ఒక వీడియో కూడా రాకపోయినసరికి చాలామంది బయట అడిగిన వాళ్ళు ఉన్నారు, కామెంట్స్లో అడిగిన వాళ్ళు ఉన్నారు, ఇంకా ఎంతసేపు ఎన్ని రోజులు వెయిట్ చేయాలి అని చాలామంది అడుగుతున్నారు. అంటే ఛానల్ ఎప్పటికప్పుడు మనం అప్డేట్ చేస్తూ ఉంటే దాని తాలూకు రీచ్ పెరుగుతుంది, దానికి వచ్చే ఒక వైబే వేరే ఉంటుంది. వెయిటింగ్ అనేది అసలు ఇష్టం ఉండదు ఎవరికి, అది అందరికీ తెలిసిందే. నాకు కూడా ఇష్టం ఉండదు, డైలీ వీడియోస్ పెట్టాలని నేను ట్రై చేస్తాను. కాకపోతే వచ్చిన చిచ్చేది అంటే మనకి మీ అందరికీ తెలుసు, గత ఒక నెల 2 నెలల క్రితం అనుకుంటా మనం ఒక వీడియో పోస్ట్ చేసాం, copyright strike వచ్చింది. దానివల్ల మనకి కొంచెం ఇంట్రెస్ట్ తగ్గింది. యాక్చువల్గా ఏంటంటే మనం ఏది పెట్టినా copyright strike మళ్ళీ వచ్చేస్తుందేమో, మనకి ఛానల్ పోద్ది, అలాంటి డైలమాలో ఉన్నాం మనం. యాక్చువల్గా అది ఒక భయం అనమాట. మళ్ళీ ఇంకోటి వస్తే మళ్ళీ ఏ వీడియో పెడితే దానికి వచ్చేస్తే మళ్ళీ ఛానల్ పోద్ది అనే ఒక భయం ఉంది. అందుకని మనం భయం భయంతో కొంచెం గ్యాప్ తీసుకుంటూ ఒక 3 days 2 days gap తీసుకుంటూ వీడియోస్ అయితే పోస్ట్ చేసాం. మీ అందరూ చూశారు, బాగుంది. కాకపోతే ఇప్పుడు ఎందుకు ఇంత గ్యాప్ వచ్చింది అనేది క్వశ్చన్. ఏంటంటే Strike వస్తే మన తాలూకు రీచ్ చాలా తగ్గిపోతుంది. మనకి 1-2 వీడియోస్ స్టార్టింగ్లో పెట్టినప్పుడు Strike రాకముందు చాలా రీచ్ వచ్చి మంచి ఇంప్రెషన్స్ అయితే వచ్చాయి, అందరికీ తెలుసు. ఎవరికి షేర్ చేయకపోయినా యూట్యూబే అందరికి రికమెండ్ చేసేది వీడియోస్ని. కాకపోతే ఈ Strike వచ్చిన తరువాత ఏ వీడియోకి రికమెండేషన్స్ చాలా తగ్గిపోయాయి. అంటే యూట్యూబ్ రికమెండేషన్స్ తగ్గాయి. మనం ఎవరికైనా షేర్ చేస్తే ఆ వ్యూస్ వస్తాయి, కానీ అది మనకి అంత కిక్ ఇచ్చినట్టు కాదు. అది బయట వాళ్ళు చూస్తేనే మనకు కొంచెం దినుగా ఉంటుంది. చాలా వీడియోస్ చాలా కష్టపడి చేసాం, చాలా మంచిగా స్క్రిప్ట్ రాసుకొని మరీ మనము ఈ కామెడీ జనరేట్ చేయడానికి ట్రై చేసి చాలా వీడియోస్ మనం చేసాం. కాకపోతే ప్రతిదానికి 50, 100, 150 ఆ వ్యూస్ వచ్చి ఆగిపోతున్నాయి. ఎందుకు అంటే Strike వస్తే చాలా రీచ్ తగ్గిపోయింది. కాకపోతే దీనికి సొల్యూషన్ లేదని అంటున్నారు. కాకపోతే ఉంది, దీనికి సొల్యూషన్ ఏం లేదు. 90 డేస్ తరువాత మనకి రీచ్ అయితే పెరుగుతుంది. దానికన్నా ముందు మనం ఏం చేయాలంటే ఈ 90 డేస్ కూడా మనకి ఎన్ని ఎక్కువ అయితే అన్ని ఎక్కువ వీడియోస్ పోస్ట్ చేయాలి. ఎందుకంటే యూట్యూబ్ డెడ్ అవ్వకముందు ఈ ఛానల్ డెడ్ అవ్వకూడదు యాక్చువల్గా. ఎందుకంటే మనం వీడియోస్ పెట్టడం ఆపేస్తే దాన్ని యూట్యూబ్ ఏం చేస్తుందంటే కన్సిస్టెన్సీ లేదు దీంట్లో అనుకొని యూట్యూబ్ రీచ్ తగ్గిస్తుంది, యూట్యూబ్ ఛానల్ డెడ్ అయిపోయే అవకాశం ఉంది. అందుకని మనం ఈ రోజు నుండి ఇంకొక 25 డేస్లో మన Strike పోద్ది. జనవరి 14 ఇలాగా మనకి Strike అయితే పోతుంది. కాకపోతే దానికన్నా మనకేం చేయాలంటే దానికన్నా ముందు మనం ఈ 25 డేస్లో అట్లీస్ట్ ఒక 10 to 15 videos అయితే మనం పోస్ట్ చేయాలి. అది టార్గెట్ అయితే పెట్టుకున్నాను. చాలామందికి అడిగాను, ఇలాగ రీచ్ తగ్గింది కదా మనం వీడియోస్ ఆపేస్తే తర్వాత copyright strike పోయిన తర్వాత రీచ్ అలాగే వస్తుందా అంటే చాలామంది అలా కాదు, ఇప్పుడు స్ట్రైక్ ఉన్నప్పుడే మనం ఎక్కువ పోస్ట్ చేయాలి, స్ట్రైక్ తర్వాత పోయిన తర్వాత మనం ఎప్పుడు పోస్ట్ చేసినా పర్లేదు, కానీ స్ట్రైక్ ఉంటేనే ఎక్కువ మనం ఇంకా కష్టపడాలి అన్నారు. దాని నుండి ఇప్పుడు మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే 25 రోజుల్లో ఖచ్చితంగా 10 to 15 videos అయితే ఖచ్చితంగా రావాలి. వ్యూస్ తక్కువ వచ్చినా సరే మనకి వీడియోస్ పెట్టడం అయితే మనం ట్రై చేస్తాం. ఇది డైలీ వీడియోస్ రాకపోవడానికి కారణం. అంతే గైస్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. రేపు నుండి ఖచ్చితంగా వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. Bye guys. ఇప్పటి వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. ఫర్దర్గా మన వీడియోస్ వస్తాయి, కామెడీ వీడియోస్ వస్తాయి, చాలా బాగుండబోతున్నాయి. అలాగే ఈ విషయం గురించి మీకు చాలామందికి ఇలాంటివే ఇష్యూస్ వచ్చి ఉంటాయి. ఎవరికైతే ఇష్యూస్ వచ్చాయి దానికి సొల్యూషన్ కామెంట్స్ బాక్స్లో తెలియజేయండి. అలాగే వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. Bye guys.